Thank you.
అందరికీ నమస్కారం అండి. పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయి. జరుగుతున్న సందర్భంలో మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మా నాయకులు, గౌరవ ఎంపీలు అందరం కూడా ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాం. నేను రెండు విషయాలు ప్రెస్ దృష్టి తీసుకురావాల్సి నేను అనుకుంటున్నాను. మొట్టమొదటి నుంచి chandrababu గారు పేదరికం పోవాలంటే సంపద సృష్టించాలంటాడు. పేదరికం పోవాలంటే సంపద ఆయన సృష్టించాడో లేదో తెలియదు, కానీ అప్పుడే ఈ 7-8 నెలల్లోనే 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసేసాడు. దావోస్ వెళ్ళి కనీసం నేను 1,00,000 కోట్లు తీసుకొస్తానన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి chandrababu గారు ఉత్తి చేతులతో వచ్చాడు. ఉత్తి చేతులతో వచ్చి వారికి అయిన ఖర్చు సుమారు 30-40 కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు. నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఎలక్షన్స్ ముందు ఏమైతే ప్రామిస్ చేశారో స్వీట్ 6, సుప్రీం 6 అని చెప్పి, సూపర్ 6 అని చెప్పి మీరు గోబలు గోబలు వాయించేశారు. రాష్ట్రం అంతా ఎక్కడ చూసినా గోబలు వాసిపోయినాయి. ఇదేంటో బాబు, ఎప్పుడో మరి మాకు ఎప్పుడూ లేదు ఇలాంటి స్వీట్ 6 సూపర్ 6 అంటున్నారు. ఈయనకి ఓటేస్తే బాగుంటుందని చాలామంది ప్రజలు మోసపోయారు. మోసపోయారంటే ఇప్పుడు అడగండి, ఏ ఊరెళ్ళినా, ఏ తల్లిని అడిగినా, ఎవరిని అడిగినా బాబు మేము మోసపోయాం, బాబు మేము మోసపోయాం, chandrababu వల్ల మోసపోయామని చెప్తున్నారు. నేను అందరికీ కూడా ఒకే ఒక విషయం చెప్తున్నాను. ఎప్పుడైనా మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మాట ఇస్తే తప్పినటువంటి దాఖలాలు నేనైతే ఈ 10-15 ఏళ్లలో ఎక్కడా వినలేదు. ఆయన ఎందుకంటే పేద ప్రజల కోసం 2,75,000 కోట్ల రూపాయలు వారి యొక్క సంక్షేమం కోసం పంచిపెట్టినటువంటి గొప్ప నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క కేవలం మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు. మరొక విషయం కూడా మీ అందరి దృష్టిలో పెట్టాలి. ఎందుకంటే నిన్న మొన్న బడ్జెట్ చూసిన తర్వాత బడ్జెట్లో ఎంత దారుణమైన విషయం అంటే బీసీలు, ఎస్సీలు, ఓబీసీలు, ఎస్సీలు, అలాగే మైనారిటీలు, ముస్లిమ్స్ అందరికి కూడా కలిపి సుమారు 75% పైన ఉన్నటువంటి పాపులేషన్కి బడ్జెట్లో 2-3% ఆ యొక్క స్కీమ్స్ కూడా పెట్టలేదు.
నేను ఈరోజు అడుగుతున్నాను గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని, వారు ఇప్పుడైనా సరే మీరు రాష్ట్రం కోసం మరి సంపద కావాలని చెప్తున్నారు. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ పథకాలన్నిటికీ బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, ముస్లిమ్స్ కోసం మరి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి సమానమైనటువంటి వాటా తీసుకురావడానికి మీరు ప్రయత్నం చేయాలి. మీరు ప్రయత్నం చేయటానికి మా పార్టీ యొక్క సహకారం కావాలంటే మా పెద్దలంతా ఉన్నాం, మేమందరం కూడా మీకు సహకరిస్తాం. కేంద్ర ప్రభుత్వంతో కనీసం మనం వారిని ఏ రకంగానైనా సరే మెప్పించి ఒప్పించి రాష్ట్ర ప్రభుత్వానికి ఫండ్స్ తీసుకెళ్లేలాగా మనం కృషి చేయాలి. కానీ ఇక్కడేదో ఇక్కడ మీరు పార్లమెంట్లో చిన్న చిన్న విషయాలకి అందరిని కూడా నిందించడం అది మంచి పద్ధతి కాదు, అది ఎవరికి కూడా మంచిది కాదు. రాష్ట్ర ప్రయోజనాలు ఈరోజు తమిళనాడు చూడండి, కర్ణాటకను చూడండి, మహారాష్ట్రను చూడండి, లేకపోతే మిగతా ఈ యొక్క నార్త్ ఇండియా స్టేట్స్ చూడండి, అందరూ కూడా వారి డిఫరెంట్ పార్టీస్ ఎంపీస్ ఉన్నాయి ఇక్కడ. ఆ పార్టీ ఎంపీలందరూ కూడా ఆ రాష్ట్రం కోసం అందరూ ఏకమై తగినటువంటి ప్రాధాన్యతతో వారు ఫండ్ తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చూస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా నేను కోరేది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ chandrababu నాయుడు గారిని సంపద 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 అని ఏంటంటే పద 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 పదనిసలాగా అదే పదం మీరు చెప్పే కన్నా మీరు ఏం చెప్తారో అదే చేయండి. మీరు ఏం చెప్పలేరో మేము చెప్పలేమని చెప్పండి. ఇప్పుడైనా సరే ప్రజలు మిమ్మల్ని నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్రంలో ఇప్పటికే పేద ప్రజలు అనేక రకాల ఇబ్బందుల్లో పడుతున్నారు. కనీసం మన్రేగాకి ఫండ్స్ కూడా ఇవ్వలేదు. మన్రేగా లేకోకుంటే రైతు కూలీలు ఎలా బతుకుతారు, వారి యొక్క జీవనం ఎలా సాగుతుంది అని చెప్పి నేను అడుగుతున్నాను. కాబట్టి దయచేసి ఇప్పుడైనా సరే మీరందరూ కూడా ఒక్కసారి మన యొక్క గౌరవ ఎంపీలు, గౌరవ ఇప్పుడు మన రాష్ట్రం నుంచి మరి మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు, అలాగే ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ తరఫున ఎంపీలు ఉన్నారు, అలాగే జనసేన తరఫున ఎంపీలు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు కూటమి, ఆ కూటమి రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం, రాష్ట్రం యొక్క సంక్షేమం కోసం మమ్మల్ని కూడా వెనకేసుకుని మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రాష్ట్రం కోసం ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ చక్కని అవకాశానికి నమస్కారాలు.